హాయ్ ఫౌండర్స్, మరి ముందుగా వీడియోకి వెళ్ళే ముందు మంచి విషయాలు తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ సిచ్యుయేషన్లో అందరూ చాలా ప్రెషర్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అవసరం. ప్రశాంతంగా ఆలోచిస్తే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మరి గందరగోళంలో నీ మనసు ఉంటే పరిష్కారం సైతం నీకు సమస్యగానే కనిపిస్తుంది. అంటే నీ బాధలు, నీ సంతోషాలు, నీ కష్టాలు, నీ దుఃఖాలు అనేది నీ మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా ఆలోచించండి. అదేవిధంగా don't focus on the short term gains. అంటే ఇక్కడ ఫస్ట్ ఉన్న అతను షార్ట్ టర్మ్గా ఏమొస్తుందా అని చూస్తున్నాడు. Think about the long term investment. ఇక్కడ ఒక సీనియర్ అయిన పెద్ద గోల్ను సాధించడానికి ట్రై చేస్తున్నాడు. ఖచ్చితంగా మన ఫౌండర్స్లో కూడా ఇప్పుడు పరిస్థితుల్లో మాకు 10,000 వచ్చినా చాలు, మాకు 20,000 వచ్చినా చాలు, తొందరగా వస్తే బాగుంటుంది, ఇలాంటివి వద్దండి. ఇప్పుడు తంతే బూరల గుప్పలో పడినట్టు ఫౌండర్స్ ఒక ట్రెజరీలోనే పడ్డారు. ఓకే,
హాయ్, onpassive వరల్డ్కు స్వాగతం. ముఖ్యంగా తెలుగు వాళ్ళ onpassive వరల్డ్కు స్వాగతం. మరి don't stay with negative people, negative పీపుల్తో ఉండకండి. Always way be positive. ఎప్పుడు ధైర్యంగా పాజిటివ్గా ఉండండి. Big things are coming. ఖచ్చితంగా పెద్ద పెద్ద విషయాలు రాబోతున్నాయి. Get ready to change your life. మరి మీ జీవితంలో మార్పులు జరుగుతాయి, దానికి ఖచ్చితంగా సిద్ధంగా ఉండండి, హుందాగా ఉండండి. I'm proud to be an OnPassive. నేను ఒక onpassive ఫౌండర్ అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతాను. Always stand with Ash Mufareh sir. మరి ఇంత చేస్తున్న మన యాష్ సార్ గారికి మనందరం ఎప్పటికీ సపోర్ట్గా ఉండాలి. Mister Ash extremely upbeat for the second phase. Second phase కోసం యాష్ సార్ చాలా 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 సిద్ధంగా, ఎగ్జైటింగ్గా ఉన్నాడు. ఇంకా మిను మిల్లర్ ఫేస్బుక్ పోస్ట్లో ఏముందంటే, మిస్టర్ యాష్ ముఫరే మా తరఫున 24/7 శ్రద్ధగా పనిచేస్తూ ఉన్నారు. ఇది నిజంగా విశేషమైనది. మరి అతని ప్రయత్నాలను గుర్తించి గౌరవించడమే మనం చేయగలిగేది. నిజం ఫౌండర్స్. ఎందుకంటే యాష్ సార్ గత 4-5 నెలల నుంచి రోజులో చాలా గంటలు తను నిద్రపోకుండా, అదేవిధంగా టెక్ టీంను నిద్రపోకుండా వర్క్ అయితే చేయించడం జరుగుతూ ఉంది. మరి అది చాలా గొప్ప విషయం. కాబట్టి అతని యొక్క ప్రయత్నాలు మనందరం గౌరవించడం ఒక్కటే మనం చేయాల్సిన హార్డ్ వర్క్ అన్నమాట. మరి కుటుంబ సభ్యులు ఎవరు ఎంత ప్రియమైన వారైనా అందరికీ ఉజ్వల భవిష్యత్తును అందించడానికి యాష్ కృషి చేస్తున్న పద్ధతిలో మాకు అందించలేరు. నిజమండి. ఎందుకంటే మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకా మన బంధువులు కావచ్చు, ఎవ్వరు కూడా మనందరి భవిష్యత్తు మార్చడానికి ఏం చేయలేరు. మరి అలాంటిది యాష్ సార్ వరల్డ్ వైడ్ ఇంతమంది ఫౌండర్స్ కోసం నిజంగా చాలా చేస్తున్నారు. మరి ఈ భావన పూర్తిగా అర్థం చేసుకోవడం సవాలుగా ఉన్నట్లయితే, ఎస్, ఇప్పుడు చెప్పిన ఈ పాయింట్లు మీకు నిజంగా అర్థమైనాయంటే జస్ట్ మౌనంగా ఉండి గమనించాలని మేము గౌరవపూర్వకంగా సూచిస్తాం. కాబట్టి సాధ్యమైనంత మౌనంగా ఉంటే మీ ట్రెజర్ అనేది మీ ఒళ్ళోకి వస్తుంది. ఈ ప్రయత్నం యొక్క పరిమాణాన్ని గుర్తించిన మనలో వీలైనంత తరచుగా కృతజ్ఞతలు చేయడం మా బాధ్యత. మరి ఇవన్నీ విషయాలు ఎప్పటికీ మనకు అర్థమైన వాళ్ళు మాత్రమే గౌరవంగా కంపెనీ పట్ల, ఆశార్ పట్ల ఎప్పటికీ ఉంటారు. మరి మన సొంత జీవితాలను మెరుగుపరచడానికి మరియు మన చుట్టూ ఉన్న వారిని ఉద్ధరించడానికి సాధనాలు మరియు అవకాశాలను మాకు అందిస్తున్న ప్రపంచ ఉద్యమంలో మేము భాగము. ఎస్, మన సొంత జీవితాలను ఈ విధంగా చాలా ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి, అదేవిధంగా మా తర్వాత వచ్చే అఫిసిలియేట్లను వాళ్ళని డెవలప్ చేయడానికి ఈ టూల్స్ కావచ్చు, ఈ ఆపర్చునిటీ కావచ్చు, మరి ఇవన్నీ మనకు అందిస్తున్న మరి పెద్ద కంపెనీ ఉద్యమంలో మనం భాగమైనందుకు నిజంగా దేవునికి thanks చెప్పుకోవాలి. ఈ బహుమతిని గౌరవం మరియు ప్రశంసలతో గౌరవిద్దాం. ఖచ్చితంగా మనకిచ్చిన ఈ గిఫ్ట్ను చాలా మనం ఎప్పటికీ గౌరవంగా ప్రశంసలతో ఉండాలి, కంపెనీ పట్ల విధేయతతో ఉండాలి. తర్వాత ఇంకా రాత్రి వచ్చిన మార్టీ క్రిస్ మీటింగ్లో different doors, different doors, big doors open, అంటే చాలా పెద్ద పెద్ద తలుపులు, అదేవిధంగా ప్రత్యేకత గల తలుపులు తెరుచుకొని ఉన్నాయి అనే టాపిక్ జరిగింది. మరి అందులో చాలా మంచి విషయాలు అయితే చెప్పడం జరిగింది. నిజంగా ఫౌండర్స్, ఈ వీడియోతో పాటు ఈ వీడియోలో క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన ఆ హైలైట్ పాయింట్స్ కూడా యాడ్ చేస్తాను, అవి తప్పకుండా వినండి. మరి అందులో Ash is spiritual very very excited for holidays, అంటే ఈ డిసెంబర్లో వచ్చే ఈ ఆధ్యాత్మిక దైవత్వం గల ఈ సెలవులను సరదాగా అందరూ గడపడానికి ప్లానింగ్ అయితే చేస్తూ ఉన్నారంట. మరి my guarantee Ash is dream fulfil upcoming day అని క్రిస్ జాన్సన్ సార్ చెప్తూ ఉన్నారు. అంటే సారు చాలా గ్యారంటీగా, 100% గ్యారంటీగా యాష్ సారు మరి మన ఫౌండర్స్ కన్న కలలను సాధ్యపరచడానికి మరి ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు కూడా వచ్చేస్తుంది అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా Chris Johnson sir, Ash sir నిజంగా ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఇంతమంది, ఇన్ని లక్షల మంది సక్సెస్ అవ్వడానికి, అదేవిధంగా ప్రపంచంలో మానవత్వాన్ని సాధించడానికి కృషి చేస్తున్నారు. మరి అతనికి హ్యాట్సాప్ చెప్తున్నాను అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చే ట్రాఫిక్తో కూడా చాలా చాలా కంపెనీలు మన కంపెనీలోకి వచ్చేస్తాయి. అదేవిధంగా ఎంతోమంది యూజర్స్ కూడా మన కంపెనీలో వస్తారు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా సార్ గారి మాటలు వినండి, చాలా చాలా ధైర్యం వస్తుంది. ఓకేనా ఫౌండర్స్? మరి ఖచ్చితంగా 2 లేదా 3 రోజుల్లో OES వస్తుంది నేనైతే బలంగా నమ్ముతున్నాను. కాబట్టి అన్పాసివ్లో చాలా అద్భుతాలు జరగనున్నాయి. మరి అవన్నీ మీకు ఖచ్చితంగా సంతోషం కలిగిస్తాయని నేను కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. జై onpassive, జై ఆష్ ముఫారే సార్.